Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. ఎన్నికల కంటే ముందుగానే అంటే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఎన్నికల కంటే ఎలక్షన్ కోడ్ ముందుగానే ఈ రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. మొదటగా ఈ రైతుల ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి A P C M Y S Jaganmohan Reddy గారు ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా ఎలక్షన్ కంటే ముందుగానే ఈ రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అర్హుల జాబితాను కూడా ఏ విధంగా విడుదల చేస్తారంటే లక్ష రూపాయల లోపల ఎవరైతే రుణం అనేది కూడా పొంది ఉన్నారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది కూడా చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ రుణమాఫీకి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు, కానీ సిద్ధం అనే సభలో ఖచ్చితంగా అయితే అప్డేట్ అనేది కూడా ఇస్తారని అయితే తెలియజేస్తున్నారు. కానీ మనకైతే ఇంతవరకు అప్డేట్ అనేది కూడా రాలేదు. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని చూస్తున్న ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.